ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ పరీక్ష పే చర్చ లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో నరేంద్ర మోదీ విద్యార్థిని విద్యార్థులతో చెప్పిన ఇరవై ఒక్క అంశాలపై పాఠశాల విద్యార్థులకు అవగాహన కలిగించారు. ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన అంశాలతో పరీక్షలను భారమని కాక అవకాశంగా చూడాలి అని, పరీక్షలు మీ జ్ఞానాన్ని ప్రదర్శించడానికి మంచి అవకాశం, మార్గాలని భయపడకుండా సవాలుగా స్వీకరించండి అని కోరారు. మీతో మీరే పోటీ పడండి. ఇతరులతో పోల్చుకోవడం మానేసి గతంలో మీరెంత ముందుకు వెళ్లారో పరిశీలించి మరింత మెరుగుపడాలని ప్రయత్నించండి అన్నారు. సంతులిత జీవన శైలి పాటించాలని, సరైన నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటే మనస్సు, శరీరం ఉత్తమ స్థితిలో ఉంటాయని, సాంకేతికతను సద్వినియోగం చేసుకుని పాఠాలను అర్థం చేసుకోవడానికి టెక్నాలజీని ఉపయోగించుకోండి. అయితే దీనివల్ల మిమ్మల్ని గందరగోళానికి గురి చేసే విషయాలను దూరంగా ఉంచండి బోధించారు. నిజమైన లక్ష్యాలు పెట్టుకోవాలంటే మీ సామర్థ్యానికి అనుగుణంగా సాధ్యమైన లక్ష్యాలను నిర్ణయించుకుని క్రమంగా వాటిని పెంచాలని, ఇలాంటి ఇరవై ఒక్క అంశాలను విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. ఈ లైవ్ ప్రత్యక్ష కార్యక్రమంలో మండల రెండవ విద్యాశాఖ అధికారి బుర్ర వెంకటరత్నం, ప్రధానోపాధ్యాయులు కాశయ్య, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు అశ్విని కుమార్, పాఠశాలల ఇతర ఉపాధ్యాయులు సిఆర్పి పుల్లయ్య, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు దేశమంతటా గౌరవ ప్రధానమంత్రి గారి చేత ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన ఒక గొప్ప కార్యక్రమం ఏమిటంటే పరీక్ష పే చర్చ. ఇది విద్యార్థులతో ప్రధానమంత్రి గారు మమేకమై వారికి వారి నుంచి కొంత ప్రశ్న రూపంలో సేకరించి వారికి తన విలువైన అనుభవాల్ని, తన యొక్క ఆలోచనని వారితో పంచుకునే కార్యక్రమాన్ని మరి ఈరోజు నిర్వహించడం జరిగింది. దాన్ని మన పాఠశాలలో మరి ఐఎఫ్పి బోర్డ్స్ ద్వారా మరి విద్యార్థులకు పాఠశాలలో ప్రధానోపాధ్యాయుల వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇది చాలా గొప్ప కార్యక్రమము. మరి అలా చేయటం వల్ల విద్యార్థులలో ఉండే ప్రతిభ, సృజనాత్మకత వెలికి తీయటం జరుగుతుంది. వారిలో నాయకత్వ లక్షణాలు కూడా పెంపొందించేందుకు అక్కడ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దేశ భవిష్యత్తుకు అవసరమైన ఉన్నతమైన పౌరులు మరి ఇలాంటి కార్యక్రమం ద్వారా దేశానికి లభిస్తారని చెప్పేసి అందరి ఆకాంక్ష, ఆలోచన. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాల కొమరోలులో ఆ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నారు. అందుకు మరి ప్రధానోపాధ్యాయుల వారు, మరి ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు వారు, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను.